V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత అమ్మవారి ఉపాసకులు గీతా కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మా.
శ్రీమాత్రే నమః. నమస్తే మా.
శ్రీమాత్రే నమః. అమ్మ, చాలా వరకు అంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రోజు, వారంలో ఉన్న ఒక రోజును తీసుకొని విశేషంగా ఆ రోజు ఆ స్వామిని ఆరాధించాలి అని చెప్పి, ఇలా చూసుకుంటే వారమంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి సంబంధించిన ఆరాధన అని చెప్పి, ఆ రోజున ఉపవాసమా, ఈ స్వామికి ఈ రోజు ఇదే చెయ్యాలి, ఈ రంగు వస్త్రాలు మనం ధరించాలి, స్వామికి చేస్తున్నప్పుడు ఈ రోజు విశేషంగా ఇదే చెయ్యాలి, ఇలా అంటే వారానికి దేవుడికి ఒక కనెక్షన్ అనేది పెట్టి పూజలు ఎక్కువగా ఆచరిస్తూ ఉన్నాం. అంటే టెంపుల్కి వెళ్ళాల్సి వచ్చినా కూడా శనివారం అంటే వెంకటేశ్వర స్వామి, సోమవారము అని అంటే శివయ్య దగ్గరికి, శుక్రవారము అంటే అమ్మవారి దగ్గరికి, ఇలా ప్రతి ఒక్కటి వారం పైన డిపెండ్ అయి ఉన్నాయి. అంటే ఇవన్నీ మన అవసరానికి అనుకూలతని బట్టి వచ్చినాయా, లేకపోతే నిజంగా శాస్త్ర ప్రకారంగా ఇవన్నీ ఉన్నాయా?
శాస్త్ర ప్రకారంగా దేవతలైతే చాలామంది ఉన్నారు.
హ్మ్.
వారానికి ఒక దేవత. శాస్త్రానుసారంగా.
హ్మ్.
వారానికి ఒక దేవతని మనం పూజిస్తాం. ఎప్పుడు?
హ్మ్.
తెలియ తెలియని వయసులో.
Okay.
School days, కాలేజ్ డేస్ అనుకుందాం.
హ్మ్.
ఇవాళ గురువారం దత్తాత్రేయ స్వామికి వెళ్ళాలి, దక్షిణామూర్తికి వెళ్ళాలి, ఫ్రైడే అమ్మవారికి వెళ్ళాలి, మండే శివుడికి వెళ్ళాలి అని.
హ్మ్. హ్మ్.
మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే పరమాత్మ అంతా ఒక్కటే,
హ్మ్.
భగవంతుడు ఒక్కడే. మనకి విభిన్న శక్తుల్లో వచ్చారు దేవతలు.
హా.
ఎప్పుడు కూడా భిన్నత్వంలో ఏకత్వం చూడాలి. ఇది అందరికీ అలవాటు పడాలంటే కొంచెం టైం పడుతుంది.
చాలా టైం పడుతుంది.
ఇది అంత జల్దీ అవగతమయ్యే విషయం కాదు.
అందరికీ సాధ్యం కూడా అవ్వదేమో.
సాధ్యపడాలి.
హ్మ్.
సాధ్యపడితేనే మనం ఒక స్టెప్ ముందుకెళ్ళినట్టు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళైతే.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా.
హ్మ్.
ఉపాసకులకి ఎందుకు అంత శక్తి ఉంటుంది అని చెప్తారు?
హ్మ్.
వాళ్ళు ఒక్కటే దేవతా ఆరాధన చేస్తారు ఉపాసకులు.
హ్మ్.
గృహస్థులకి ఎందుకు అంత శక్తి లేదు?
హ్మ్.
రోజుకొక దేవుని మొక్కుతారు. నేను మొక్కడం తప్పు అనట్లేదు, కానీ ఒక్క దేవుడిలోనే అందరి దేవ దేవుళ్ళని చూడాలి అంటున్నాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎలా చేస్తారంటే సోమవారం శివుడికి పోతాం, మంగళవారం అమ్మవారు లేదా ఆంజనేయ స్వామి, బుధవారం గణేశుడు, అయ్యప్ప స్వామి, గురువారం దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, ఇంకా బాబా.
హ్మ్. హ్మ్. అవును. హా.
ఇలా ఫ్రైడే అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చినాం.
సూర్య భగవాన్.
ఇప్పుడు యాక్చువల్గా మంగళవారమే సుబ్రహ్మణ్య స్వామిది ఇచ్చినాము, ఆదివారం ఇచ్చాము సుబ్రహ్మణ్య స్వామికి.
హ్మ్. ఇచ్చినా ఇప్పుడు.
సూర్యభగవానుడికి నాన్ వెజ్ తినాము, అది అట్లే సుబ్రహ్మణ్య స్వామికి కన్వర్ట్ అయిపోయింది ఆదివారం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇలా వారానికి ఒక దేవుణ్ణి నువ్వు మొక్కుతున్నావు,
హ్మ్.
ఏం తెలుసుకున్నావు నువ్వు?
మొక్కటం వల్ల.
మొక్కటం వల్ల.
హ్మ్. ఏం తెలుసుకోవాలి?
ఏం తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, అంతే కదా.
ఎలా తెలుసుకోవాలి?
ఇప్పుడు పది మంది మనకు ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
పది మంది మనకి క్లోజ్గా ఉండరు కదా,
ఉండరు.
ఒక్కరే క్లోజ్గా ఉంటారు.
అవును.
డై హార్ట్ ఫ్రెండ్ అని, ప్రాణ స్నేహితుడని అంటాం కదా. అలా వారానికి ఒక దేవుడు ఉన్నా కూడా ఒక్క దేవునిపైనే నీకు నమ్మకం ఉంటుంది ఎక్కడో మనసులో,
నిజం.
అవునా కదా?
హ్మ్.
ఆ దేవుని నువ్వు బయటికి తీయాలి.
ఓకే.
ఆ ఎక్కడో నీకు మనసులో నమ్మకం ఉంది చూడు దేవుడు, ఆ దేవుని బయటికి తీసి ఆ దేవుడిలో వీళ్ళందరినీ చూసుకోవాలి,
హ్మ్. హుహుహుహు.
అవునా కాదా?
హ్మ్.
ఇప్పుడు అందరు ఫ్రెండ్స్ ఉన్నారు, నీకు ఏదో కష్టం వచ్చింది,
హ్మ్.
నువ్వు అందరిని అడిగినావు. ఒక ఫ్రెండ్ ఏమనుకుంటాడు, అరే వాడిని కూడా అడిగినాలే వాడు హెల్ప్ చేస్తాడేమో అనుకుంటాడు.
హ్మ్.
ఇంకొక ఫ్రెండ్ ఏమనుకుంటాడు, ఆ వాడిని కూడా అడిగినాలే వాడు హెల్ప్ చేస్తాడేమో అనుకుంటాడు.
ఆ!
ఇప్పుడు నువ్వు శివయ్య అని అడిగినావు, నీకు కష్టం వచ్చిందని శివయ్యకి చెప్పినావు, ఆంజనేయ స్వామికి చెప్పినావు, అమ్మవారికి చెప్పినావు. అమ్మవారు ఏమనుకుంటుంది, మా ఆయన చూసుకుంటాడులే, మా ఆయనతో చెప్పింది కదా ఆల్రెడీ అని అమ్మవారు అనుకుంటుంది.
<chuckles> హ్మ్.
హనుమాన్ ఏమనుకుంటాడు, సాక్షాత్ మహాదేవుడికే అడిగింది, మధ్యలో నేను ఎందుకు ఎంటర్ కావాలి, మహాదేవుడు చూసుకుంటాడులే అనుకుంటాడు.
హ్మ్. ఆ!
మహాదేవుడు ఏమనుకుంటాడు, మా ఆవిడకి చెప్పిందిలే, మా ఆవిడకి శక్తి అసలే, ఆమె చూసుకుంటుంది అనుకుంటాడు.
ఆ!
అవునా కాదా?
అందరి పొత్తుల.
లాస్ట్కి ఏమైపోతుంది, ఏమీ జరగదు. నేను మొక్కొద్దు అనట్లేదు, బాగా వినండి, మొక్కొద్దు అని చెప్పట్లేదు.
హ్మ్. అంటే క్లారిటీ ఉండాలి.
క్లారిటీ ఉండాలి.
ఎవరిని ఏం అడుగుతున్నాం?
ఒక్కటే భగవంతుణ్ణి పట్టుకొని ఒక్కటే భగవంతుడిలో అందరి దేవతల్ని చూడాలి.
హ్మ్.
ఆ స్టేజ్కి మనం రావాలి, ఆ స్థాయికి మన సాధన ఉండాలి. గృహస్థులకైనా నేను ఇదే చెప్తాను, ఉపాసకులకైనా ఇదే చెప్తా. ఉపాసకులు ఆటోమేటిక్గా ఒకటే దేవత ఆరాధన చేస్తారు.
హ్మ్. ఓకే.
గృహస్థులు ఏమంటే ఇలా చేస్తారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు.
హ్మ్.
ఇప్పుడు మనకి ఏదైనా జాతకరీత్యా దోషాలు ఉన్నాయి, అప్పుడు కొన్ని రోజులు పాటించడం నేను తప్పు అనను.
ఓకే.
ఇప్పుడు మీ ఇలవేల్పు శివయ్య, మీకు ఏదో అనారోగ్యంగా ఉంది, భయాందోళనగా ఉన్నారు, ఆంజనేయ స్వామికి తిరుగు అని చెప్పారు.
హ్మ్.
తిరగద్దు అనను నేను, తిరగండి, ఆ రెమెడీ చెయ్యండి.
హ్మ్.
ఆ పరిష్కారం అయిపోయిన తర్వాత మీరు తిరిగింటారు, చూసింటారు కదా ఆంజనేయ స్వామిని, చేసింటారు కదా ఒక నలభై రోజులు పూజ.
హ్మ్.
ఆంజనేయ స్వామిని శివయ్యలో చూసుకోవాలి మీరు.
హుహుహుహు.
మీ ఇలవేల్పు శివయ్య, నీకు ఇష్టదైవం శివయ్య. నువ్వు నలభై రోజులు ఆంజనేయ స్వామి టెంపుల్కి పోయినావు, అక్కడ నువ్వు ఏం చూడాలా?
హ్మ్. శివుణ్ణి.
శివుణ్ణి చూడాలా. ఇదే భిన్నత్వంలో ఏకత్వం అంటే.
ఈ ఈ స్టేజ్‌కొచ్చాము అంటే అది ఎన్నో దశ అనొచ్చు ఆధ్యాత్మికతలో?
ఎన్నో దశ అనేది ఏమి ఉండదు, అది అది ఇంకా అల్టిమేట్ దశ.
హ్మ్. ఓకే.
సాధనలో పరిపూర్ణంగా ఉన్నట్టే మనం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు విభిన్న రూపాలు ఉన్నాయి, శక్తి ఒకటే.
హ్మ్.
అవును.
అన్నిటినీ ఏకం చేస్తే ఒకటే శక్తే నీకు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నారు కదా, ఈ వారానికి ఒక దేవత విషయానికి వచ్చినా కూడా ఒకటే శైవులు వైష్ణవులు అని మనం జరుగుతుంది మనకు యుద్ధం మనలోనే మనకు, ఇది కూడా ఒకటే
ఆ! హ్మ్. <chuckles>
అంతే కదా.
అవును.
శైవులు వైష్ణవులు ఒకటే, ఎందుకు గొడవ?
హ్మ్.
నువ్వు శివుడిలో విష్ణువుని చూడు, విష్ణువులో శివుడిని చూడు.
హ్మ్.
అందరికీ అల్టిమేట్ అమ్మవారు, బ్రహ్మాండ నాయకి ఆమె.
హ్మ్.
ఆమె శక్తి లేదే వీళ్ళు అసలు నడవలేరు. ఈమెను కూడా సపరేట్ చేసేసారు ఇప్పుడు శివుడి నుండి, శక్తి వేరు అని.
అవును.
వాళ్ళిద్దరు శివశక్తులు, అర్ధనారీశ్వరులు అని మనం వింటున్నాం, చెప్పుకొని వస్తున్నా కూడా లేదు శివారాధన వేరు శాక్తేయం వేరు అనేది కూడా వచ్చింది, వింటున్నాం మనం ఇప్పుడు.
హ్మ్. అవును. వింటున్నా.
అలా కాదండి, పరమాత్మ అంతా ఒకటే, శక్తి అంతా ఒకటే, జ్యోతి స్వరూపం అంతా ఒకటే.
హ్మ్.
మనకి బ్రహ్మాండం పుట్టినప్పుడు ఫస్ట్ జ్యోతి పుట్టింది.
హ్మ్.
ఆ జ్యోతి నుండి విభిన్న ఆకారాలు పుట్టినాయి. జ్యోతే మూలం, బ్రహ్మ పదార్థమే మూలం, పరమాత్మనే మూలం.
ఓకే. హ్మ్.
మనం ఎన్ని దేవుళ్ళు మొక్కినా, ఎన్ని గుళ్ళు పోయినా, ఎన్ని వ్రతాలు ఎన్ని నోములు చేసినా కూడా మన ఇష్ట దైవం, మన నమ్ముకున్న దైవం అంటూ ఒకటి ఉంటుంది. అత్తని పాదాలు వీడక ఆమె పాదాలు వీడకోకున్నట్టు ఉండి మనం సాధన చేస్తే మనం ఒక మెట్టు ఎదిగినట్టే.
హ్మ్.
వ్రతాలు నోములు పూజలు చేయొద్దనను, అవి సాంప్రదాయంగా వస్తున్నాయి, మన గృహ సాంప్రదాయం అవి.
అవును. అవును.
కానీ ఒకటే దైవారాధన ఉండాలి.
హ్మ్.
ఒక్కరిని పట్టుకొని ముందుకెళ్ళినప్పుడు ఆ నమ్మకంతో వెళ్ళాల. ఎలా అంటే నేను ఇప్పుడు ఇప్పుడు నేను అమ్మవారిని లలితా పరమేశ్వరిని పట్టుకున్నాను, లలితాదేవిని.
హ్మ్.
ఆమెనే త్రిమూర్తి నాకు, విష్ణువు శివుడు అన్నీ ఆమెనే.
హ్మ్.
అట్లా నేను శివారాధన చేయనా? ఖచ్చితంగా చేస్తాను. ఆమెలోనే ఆయన ఉన్నాడు, ఆమెలోనే విష్ణువు ఉన్నాడు.
హ్మ్.
ఆమె సగభాగంలో శివుడు ఉన్నాడు, ఆమె గోల నుండి పది అవతారాలు విష్ణువు ఎత్తాడు.
ఓకే. హ్మ్.
ఇంకా వేరెట్లయితారు?
అవును.
ఇంకా వారానికి ఒక దేవుడు ఎందుకు?
నిజం.
వారానికి ఒక దేవుడు అయితే అవసరం లేదు,
హ్మ్.
ఒక్కటే దేవుడు. అది మనం తెలుసుకోవాలి, ఒక్కటే దేవుడు అనే విషయాన్ని.
ఓకే.
ఎలా ఉండాలంటే మనం డైలీ మొక్కేటప్పుడు ఒక శరణాగతి, నేను నిన్నే నమ్ముకున్నాను, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు, అంతే.
హ్మ్.
ఏది చేసినా నువ్వు నాకు చేయాల్సిందే.
హ్మ్.
నీకు ఒకటే ఫ్రెండ్ ఉండి నువ్వు ఒకటే ఫ్రెండ్నే హెల్ప్ అడిగినావు, ఖచ్చితంగా చేస్తాడు. పది మంది ఫ్రెండ్స్ ఉన్నారనుకో, ఆ వాళ్ళు ఉన్నారు కదా అనుకుంటాడు.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పిందంతా బావుంది. మంచి క్లారిటీ. కాకపోతే మళ్ళీ ఒక చిన్న సందేహం. సరే మన వరకు అంటే సామాన్య మానవులు అంతటి జ్ఞానం ఉన్నా, ఆ జ్ఞానం ఉంది అని గుర్తించలేక ఇలా ఒక వారం, వారానికి ఒక దేవుడు, ఈ వారం ఈ దేవుణ్ణి ఆరాధించాలి, ఈ గుడికే వెళ్ళాలి, ఈ భావనలోనే ముందుకెళ్తున్నాం. కానీ కొన్ని కొన్ని శాస్త్రాల ప్రకారంగా ఆ స్వామికి సంబంధించిన ఆలయాలు, క్షేత్రాల్లో కూడా వాళ్ళ అంతటి జ్ఞానం ఉండే భగవంతుడి దగ్గర వాళ్ళు సేవలని చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఈరోజు స్వామివారికి విశేషమైన రోజు, ఇది స్వామివారికి సంబంధించిన వారం కాబట్టి ఈరోజు విశేషమైన అర్చనలు, సేవలు ఇలాంటివి జరుగుతాయి, జరుగుతున్నాయి. దాంట్లో మళ్ళీ మనం పార్టిసిపేట్ చేస్తే మనకు విశేషమైన ఫలితం వస్తుంది. మరి ఇదంతా?
మంచి క్వశ్చన్ అడిగావు. ఇప్పుడు ఏకాదశి వ్రతం చేస్తాం.
హ్మ్.
శైవులు ఏకాదశి వ్రతం చేస్తారు కదా,
హ్మ్.
ఖచ్చితంగా చేస్తారు. ఆ రోజు ప్రత్యేకమైన తిథి కాబట్టి మనం వ్రతం, ఉపవాసము అదంతా ఉంటాం.
హ్మ్.
సోమవారం ఉపవాసం ఉంటారు కార్తీక మాసంలో.
హ్మ్.
అరే మరి ఏకాదశికి ఉపవాసం ఉన్న మన సోమవారం ఉపవాసం ఎందుకు ఉండాలి?
హ్మ్.
ఉండకూడదు కదా నీ క్వశ్చన్ ప్రకారం అయితే.
ఆ! హ్మ్.
కానీ నువ్వు ఏకాదశి ఉపవాసం ఉన్నా కూడా నువ్వు నువ్వు నమ్ముకున్న దైవానికే నువ్వు అది చేసినట్టు.
హ్మ్. ఓకే.
స్వామి నేను ఇవాళ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్నాను, అది నీకే చెందుతుంది.
హ్మ్.
ఇప్పుడు గుళ్ళలో ప్రత్యేకమైన పూజలు చేస్తారు ఆ తిథికి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అన్ని పౌర్ణమిలోకెల్లా కార్తీక పౌర్ణమికి ఎందుకు అంత విశిష్టత?
హ్మ్. ఎందుకని?
దానికి ఒక ప్రత్యేకమైన కళ ఉంది కాబట్టి.
హ్మ్.
అలా ప్రత్యేకమైన రోజు అనేది ఒకటి ఉంటుంది. నేను అక్కడికి పోయి పూజ చేపించొద్దు అని చెప్పను. పూజ చేపించినా కూడా ఒక్క దైవమే, నువ్వు నమ్ముకున్న దైవం ఒక్కరే ఉండాలి.
హ్మ్. ఓకే.
ఆ పూజ అక్కడికి అయిపోతుంది, నువ్వు తిరిగి ఇంటికి వచ్చేస్తావు.
హ్మ్. అవును.
దాని తర్వాత నేను ఇన్ని రోజులు శివుడికి మొక్కినాను, ఈ రోజు ఇప్పుడు లక్ష కుంకుమార్చన ఇక్కడ చేశాను, ఈ రోజు నుండి ఈ దేవత, అలా వెళ్ళకూడదు.
హ్మ్. ఓకే.
నువ్వు డైలీ శివుడికే మొక్కుతున్నావు, ఒకరినే పట్టుకున్నావు, దాంట్లోనే అందరినీ చూడు.
హ్మ్.
నువ్వు లక్ష కుంకుమార్చన చేసేటప్పుడు కూడా స్టార్టింగ్ నువ్వు నమ్ముకున్న దైవాన్ని అనుకొని అనుకో. ఇప్పుడు ఓం నమః శివాయ అనుకో, శ్రీమాత్రే నమః అనుకో, అంతే కదా.
హ్మ్.
ఇద్దరు ఒకటే, తప్పేం లేదు.
తప్పేమీ లేదు.
శివ శక్తి అంతే, వాళ్ళిద్దరు ఒకటే.
హ్మ్.
నువ్వు నారాయణ భక్తుడు, నమో నారాయణ అనుకో, ఓం నమః శివాయ అనుకో.
హ్మ్.
అది భిన్నత్వంలో ఏకత్వం అంటే.
ఓకే.
రూపాలు భిన్నంగానే ఉన్నాయి, కానీ మనం ఒకటే చూస్తున్నాం, ఏకం చేసి ఒక్కటినే చూస్తున్నాం.
హ్మ్. ఓకే.
అర్థమైందా?
అంటే అది మనకు మేల్ రూపంలో ఉన్నా, ఫీమేల్ రూపంలో ఉన్నా, అంటే స్వామిగా ఉన్నా, అమ్మగా ఉన్నా, ఏ రూపంలో ఉన్నా అల్టిమేట్ శక్తి ఒక్కటే. రూపాలు విడివిడిగా అంటే ఒక్కొక్కరి జ్ఞానానికి తగ్గట్టు, ఒక్కొక్కరి ఇబ్బందికి తగ్గట్టు ఈ రూపంలో అయితే ఈ ఆరాధన విశేషం అన్నట్లుగా పెట్టారు. కానీ ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న వాళ్ళు మీరన్నట్టుగా భిన్నత్వంలో ఏకత్వం అంతా ఒక్కటే.
అంతే.
ఈ రూపంలోనే ప్రతి తిథి ఆచరించినా, ఏం ఆచరించినా, కానీ ఆచరించకుండా ఉండకూడదు.
ఏం ఆచరించినా ఉండకూడదు.
ఆచరించాలి, బట్ ఏకత్వంగా ఆచరించాలి.
ఇప్పుడు మనం కార్తీక మాసం ఉదయం విష్ణువుకి చేస్తాము, సాయంత్రం శివుడికి చేస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
ప్రదోష వేళంతా శివుడిదే, బ్రహ్మముహూర్తం అంతా విష్ణువుదే.
హ్మ్. అవును.
మనం అలా అని ఇది వదిలేయలేదు, అది వదిలేయలేదు కదా.
వదిలేయలేదు.
కానీ మనకంటూ ఇష్టదైవం, నమ్ముకున్న దైవం ఒకటే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఇంపార్టెంట్.
ఓకే.
మనం ఫస్ట్ చూస్ చేసుకోవాలి.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాము? మనం ఏ దేవుడిని నమ్ముతున్నాము?
హ్మ్.
ఇప్- మీరు అన్నట్టు వారానికి ఒక దేవుణ్ణి నమ్మినా కూడా మనసులో అయితే ఒక ఒక దేవుని పైన కొంచెం బలంగా ఉంటుంది నమ్మకం.
ఉంటుంది. ఉంటుంది.
ఆ బలాన్ని బయటికి తీసి ఆ దేవుణ్ణే నమ్ముకొని ముందుకు పోతే ఇంకా మంచిది కదా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అందరిలోనూ ఒకరినే చూడ్డం అనేది అది ఎంత స్థాయి చెప్పు?
నిజం.
ఇంతమంది బ్రహ్మాండాలు, ఇంతమంది బ్రహ్మాండానికి పరమాత్మలు ఉన్నప్పుడు అంత పరమాత్మ ఒక్కటే అని మనం తెలుసుకోవాలంటే మన సాధన బలం ఎంత ఉంటే మనం తెలుసుకుంటాము.
హ్మ్. హ్మ్.
చాలామంది నేను చూడంగా ఏంటంటే ఇప్పుడు దుర్గమ్మ వేరు, లలితమ్మ వేరు అనే దాంట్లో కూడా ఉన్నారు.
అవును.
కొంతమందికి వాళ్ళు ఏ దేవుణ్ణి నమ్ముకుంటున్నారో వాళ్ళకే క్లారిటీ ఉండదు.
హ్మ్. అవును.
అవును.
ఎక్కడ ఎవరు ఏం మొక్కితే అది వాళ్ళు మొక్కుతూ ఉంటారు.
నేను ఇది చాలా మందిలో చూసాను తెలుసా.
హ్మ్.
అంటే నాకే క్లారిటీ లేదు అన్నోళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. నేను ఎవరిని పట్టుకున్నానో నాకే క్లారిటీ లేదు అనేసి.
హ్మ్. అవును.
అలా ఉండకూడదు. మనం నమ్ మనం పట్టుకున్న భగవంతుని పైన ఫస్ట్ మనకు క్లారిటీ ఉండాలి, మనకు నమ్మకం ఉండాలి.
హ్మ్. ఆ!
క్లారిటీ లేనప్పుడు నీకు ఇంకా ఎక్కడి నుండి ముందుకు పోగలవు?
అవును.
అవునా కదా?
నిజం.
నమ్మకం రావాలంటే ఎలా వస్తుంది క్లారిటీ లేనప్పుడు?
హ్మ్. అవును.
కన్ఫ్యూజన్లో ఉండిపోతున్నారు. ఈ దేవుడా, ఆ దేవుడా, ఆ దేవుడా అంటే ఇప్పుడు మార్కెటింగ్ కూడా అలానే ఉందిలేమా బయట.
ఆ దేవుడు. ఉంది. ఉంది. అంటే రెగ్యులర్‌గా మనం ఆరాధించే, పూజించే దేవుళ్ళు, దేవతలను పక్కన పెట్టి కొత్త కొత్త అంటే మన శాస్త్రాల్లో ఉన్న పరివార దేవతలని వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి వీళ్ళకి చేస్తే వీళ్ళు హైలైట్ అయ్యారు. ఇవి ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం.
అవును, శాస్త్రంలో లేని దేవతలు కూడా వచ్చేసినారు బయటికి.
వచ్చేసారు. ఇంకొకటి ఇలా సాత్విక ఆరాధనల కన్నా తాంత్రిక రూపంలో ఆరాధనలు చేస్తే తొందరగా నెరవేరుతాయి. ఈ దేవతకే చేస్తాం కాకపోతే విధానం వేరు. ఇలా పట్టుకుంటే ఇంకా మీకు సులభంగా అవుతుంది.
అవును, తాంత్రిక విధానంలో సులభం అవుతుంది.
ఇంకా ఇన్నొచ్చిన తర్వాత పాపం వాళ్ళు ఒక్కటి పట్టుకొని కన్‌ఫ్యూజన్ లేకుండా ఎలా ఉంటారు?
ఇప్పుడు దేవులతోనే మార్కెటింగ్ చేస్తున్నారు, జనాలకి అది అర్థం అవ్వట్లేదు.
హ్మ్. అవును. అవును.
ఈ మార్కెటింగ్ దాంట్లో నుండి బయటికి వచ్చి చూస్తే పరమాత్మ అంతా ఒక్కడే అనే విషయం అర్థమవుతుంది.
హ్మ్.
మనకు ఉన్నది దక్షిణాచారమే, సమయాచారమే అనే విషయం అర్థమవుతుంది.
హ్మ్.
తాంత్రికం అప్పటికి మాత్రమే అనే విషయం కూడా అర్థమవుతుంది.
హ్మ్.
తా ఈ తాంత్రికం వైపు వెళ్ళకోకున్నట్టు ఈ సమయాచారాన్ని పట్టుకుంటారు.
<clears throat> హ్మ్.
ఇది అర్థం కావాలి ముందుగా.
అవును. మొత్తానికి మీరు చెప్పొచ్చేది.
ఒక్కటే పరమాత్మ.
హ్మ్.
మీరు వారానికి ఒక దేవుణ్ణి మొక్కినా కూడా పరమాత్మ ఒక్కటే అనే విషయం మనం తెలుసుకోవాలి. భగవంతుడు ఒక్కడే, శక్తి ఒక్కటే.
హ్మ్. ఓకే.
అంద అందరి దేవుళ్ళని ఒకటే రూపంగా చూసే భావన ఆ స్థాయికి మనం వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
మీ ఇంట్లో మూర్తి లేదు, పటం లేదు, ఏం లేదు, ఒక దీపజ్యోతి నువ్వు వెలిగించావు. ఆ దీపజ్యోతిలో నువ్వు దేవుని చూసుకోవాలి.
హ్మ్.
నా దేవుడు దీంట్లో ఉన్నాడు అని. ఆ స్థాయికి మన సాధన ముందుకెళ్ళాలి.
ఓకే.
అంతే తప్ప ఇన్ని దీపాలు పెట్టాలి, అన్ని దీపాలు పెట్టాలి, ఐదు దీపాలు పెట్టాలి, పది దీపాలు పెట్టాలి అలా ఏం కాదు. ఒక్క దీపంలో కూడా భగవంతుని శక్తి ఉంది అనే నమ్మకం నీకు కలగాలి.
హ్మ్. హ్మ్.
భగవంతుడు ఉన్నాడు అన్న నమ్మకం మనకు కలగాలి ఫస్ట్.
మనకు కలిగినప్పుడే కదా ఆయన ముందుకు రాగలడు.
అవును.
అవునా కాదా?
సంతోషమ్మా. నిజంగా చాలా మందిలో ఈ డౌట్ అయితే ఉంది. మీరు అన్నట్టు ఆ క్లారిటీ అనేది చాలా మందిలో లేదు. అటువంటి వారికి ఒక మంచి క్లారిటీ వచ్చింది ఈ వీడియో ద్వారా. ధన్యవాదాలు.
నమస్తే మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.